ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ నారా లోకేష్ సార్ గారిని కలిసి రావడం జరిగింది. ఆయన గారు యువగళం యాత్రలు అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు 2019లో అయితేనేమి, గౌరవ deputy CM Pawan Kalyan sir గారు అయితేనేమి, ఎన్నో పరిణామాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మాత్రం ఎస్సీ సర్టిఫికేట్లు ఇస్తూ ఇక్కడ యువకుడు ఉండరు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని గుర్తు చేస్తూ గతంలో కూడా 2019లో గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఉన్నప్పుడే ఒక గౌరవ జేసీ శర్మ కమిషన్ వేశారు. ఈ ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలు ఉంటారని ఐడెంటిఫై చేశారు. ఈ కేంద్రానికి పోయింది, కేంద్రంలో తగిన న్యాయం చేయాలని చెప్పి ఈరోజు కోరడం జరిగింది. దానికి తక్షణమే పార్లమెంట్ సమావేశం.
ఏంటి ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి?
బుడగ జంగం అనేది షెడ్యూల్ కులం సార్, ఎస్సీ. ఈ ఆ సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వలన ఈరోజు ఏ రిజర్వేషన్ లేదు. దానివలన విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలకు దూరం అవుతూ బుడగ జంగాలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులం లేని పునాదిగా నిలిగిపోతున్నారు.
గత 5 ఏళ్లలో సార్ ఏ ఒక్క అంటే మీ ఒక్క ఇది మాత్రమే కాదు, సామాజిక వర్గం మాత్రమే కాదు, అనేక సామాజిక వర్గాలు ఇబ్బందులకు గురైనవి, లేకపోతే వాళ్ళకి చెప్పిన హామీలు కానీ వాళ్ళకి ఇచ్చిన హామీలు కానీ ఒక్కటి నెరవేరకపోయినా కూడా కనీసం అడిగి ఇది అయ్యా ఇది మా పరిస్థితి అని చెప్పుకునే అవకాశం దొరికిందా?
ఖచ్చితంగా దొరికింది. గత 2008 నుంచి మేము చేయని పోరాటాలు లేదు.
నేను గత 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
చేసినప్పుడు కూడా వారు కూడా ఒక కమిషన్ అదే కమిషన్ గౌరవ మా pawan kalyan గారు వేసిన కమిషన్ని పొడిగించి, ఇది chandrababu naidu సార్ గారు వేసిన కమిషన్ని పొడిగించి మరియు 2020లో 22లో కేంద్రానికి అసెంబ్లీలో క్యాబినెట్ తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. ఇప్పుడు కేంద్రంలో పెండింగ్ ఉంది సార్. ఇప్పుడు ఎస్సీలలో ABCD వర్గీకరణ చేయించుకోవచ్చు అని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తుంది. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా జిల్లాల వారీగా జనాభా తమాషా పరంగా వర్గీకరణ చేస్తా అంటున్నారు. దాంట్లో భాగంగానే మాది కూడా కులం ఐడెంటిఫై చేసి నమోదు చేయాలని ఒక పాయింట్.
Right right
అదేవిధంగా కేంద్రంలో ఉన్న ఈ సమస్యను పరిష్కరించాలా, తమరిచ్చిన మాటనే కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రోజు ఢిల్లీలో కూడా శాసించే విధంగా ఉంది. మాకు ఇచ్చిన మాట నిలబెట్టండి. ఇన్నేళ్ళ నన్ను ఈ సర్టిఫికేట్ లేకుండా మా విద్యార్థులకు సంచార కులాలు విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు దూరం అవుతూ భిక్షాటంతో నలిగిపోవాలా, ఇంకా కుల పునాది లేని ఈ సమాజంలో మేము బతకాలనా అనే విధంగానే నేను నారా లోకేష్ సార్ గారికి చెప్పడం జరిగింది.
right
ఆయన కూడా యువగళాలను ఇచ్చారు, న్యాయం చేస్తానని చెప్పారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఏ కుల పునాది లేకపోవడం వల్ల సర్టిఫికేట్ ఇప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే వల్ల సంక్షేమ పథకాలకు అనర్హులు అవుతున్నాం, విద్యకు అనర్హులు అవుతున్నాం. దీన్ని కూడా తక్షణమే ఆన్లైన్లో కూడా నమోదు చేయాలని చెప్తే సంబంధించిన డిపార్ట్మెంట్, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా రాయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. ఈ మీ ద్వారా, మీ మీడియా ద్వారా నేను కూటమి ప్రభుత్వాన్ని కూడా మనవి చేస్తున్నాను. ఇటు pawan kalyan సార్ గారికి ఇతరమే, గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇతరమే, నారా లోకేష్ గారికి తమ ఇచ్చిన హామీ మేరకు తక్షణమే బుడగ జంగాలు ఇంకా నలిగిపోకుండా దాదాపు 2008 నుంచి దాదాపు 15-16 సంవత్సరాల నుంచి సర్టిఫికేట్ లేక ఏ ప్రభుత్వాలు వస్తున్నా అన్యాయానికి గురవుతున్నాం. తక్షణమే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనే ఆశయంతో, నమ్మకంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న బేడ బుడగ జంగాలు అందరు ప్రజానీకం కూడా ఎదురు చూస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి నీ సమస్య?
తాడాపల్లి గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తాం.
ఆయాలుగా.
100 రూపాయలు రోజుకి భోజనం పెడతాం, రూములు ఊడుస్తాం, అన్నీ చేస్తామండి. 6 దాకా ఉంటాం. 6ంటికి వెళ్ళిపోమంటారు.
సో ఏంటి మీ సమస్య ఏంటి?
సంవత్సరం జీతాలు పడతలేదండి, మాకు జీతాలు పడతలే.
జీతాలు పడట్లా. ఏం చెప్తున్నారు అడిగితే?
పడతాయి పడతాయి అంటున్నారండి. 100 రూపాయలు రోజుకి.
అమ్మ ఏంటమ్మా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయాలే ఇక్కడ ఉన్న దాదాపు ఒక 20-30 మంది వచ్చారు. ఏంటి మీ సమస్య ఏంటి, ఏం చెప్తున్నారు?
మేము 15 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఆయాగా.
ఆయాగా చేస్తున్నామండి.
ఆయాగా.
మాకు ఫస్ట్లో నెలకి 500 ఇచ్చారండి. అలాగా 6,000 చేశారండి. ఇప్పుడు 6,000 కానీ ఇప్పుడు 6 నెలల నుంచి మాకు జీతాలు ఏం పడట్లేదండి.
జీతాలు పడట్లా.
ఆహా, మేము ఛార్జీలు పెట్టుకొని నేను ప్రకాష్ నగర్ నుంచి రావాలండి.
6 నెలల నుంచి పడతలేదా?
6 నెలల నుంచి లేదండి మాకు అసలు. మేము ఎలా తినాలండి? మేము ఛార్జీలు పెట్టుకొని వస్తాము. మరి మేము ఏమైనా కట్టుకోవాలన్నా సరే ఇంటి అద్దెలు కానీ ఏదైనా కానీ ఏదైనా తినటానికి కానీ మరి ఏముందండి మాకు? ఏం లేదు.
స్కూల్ హెడ్ మాస్టర్ ఉంటారు కదా, ఆయన అడిగితే ఏం చెప్తున్నారు?
అదే పడుతుంది మా అక్కడికి వెళ్ళి అడగాలమ్మా, మరి ఇక్కడ మేము చెప్తున్నాము రాస్తున్నాము కానీ పైన నుంచి రావాలి కదా మీరు, మరి మీ అకౌంట్లోనే కదా పడుద్ది అని చెప్తున్నారు.
మరి అక్కడికి వెళ్ళి అడిగితే ఏం చెప్తున్నారు? పోనీ అక్కడ వరకు వెళ్ళారమ్మా మీరు?
అక్కడికి వెళ్ళి
ఏమా
4 గంటలకు వచ్చాను తెల్లవారుజామున.
ఇప్పుడు మీ స్కూల్ హెడ్ మాస్టర్ని అడిగారు, హెడ్ మాస్టర్ ఇక్కడ కాదమ్మా ఇంకొక ఆఫీస్ అన్నారు. ఆ ఆఫీస్ ఎక్కడ? ఎవరినైనా అడిగారు? అక్కడ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళమన్నాడు ఆయన డైరెక్ట్గా.
లోకేష్ గారి దగ్గరికి వచ్చామండి అర్జీ. మరి ఆయన దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి.
ఇప్పుడు మంత్రి గారి దగ్గరికే కాదమ్మా, ఇంకా కింద ఉంటారు కదా వాళ్ళు, మిగతా వాళ్ళు కూడా.
తెలియదుగా సార్ మాకు, వాళ్ళు ఎవరు తెలియదుగా, అడుగుదామని వచ్చాము అందరమే, ఏం చెబుతారా అని.
సో ఏంటి ఏం చెప్పదలుచుకున్నారమ్మా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
తాడేపల్లి నుంచి వచ్చామండి.
అంతా తాడేపల్లి.
ఆ! అవునండి. మేము దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. నెల నెల వస్తే దేనికన్నా ఉంటాయి కదా! పిల్లల చదువులకు గానీ, దేనికైనా.
అవును.
మాకు 6 నెలలు అవుతుందండి జీతాలు లేక. అందుకని లోకేష్ గారిని అడుగుదాం.
అంటే 2 నెలలకు ఒకసారి 3 నెలలకు అట్లా వస్తుందా, లేకపోతే నెల నెల రావట్లేదా, లేదా మొన్న 6 నెలల నుంచి అసలు రావడం ఆగిపోయిందా?
ఇటు వరకు 2 నెలలకు ఒకసారి వచ్చేదండి. ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు 5 నెలలు అయిపోయింది పడతాం. అదొకటని ఇచ్చే 6,000 అయితే మాకు చాలతలేదు. పెంచమని అడుగుదామని వచ్చాం అందరం. అది
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారేనమ్మా, మీరంతా తాడేపల్లి అంటే ఆయన మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే లోకేష్ గారే. ఆయన మీ గతంలో మీ దగ్గరికి వచ్చినప్పుడు లేకపోతే ఆయన పాదయాత్రలో కానీ ఏమైనా కలవలేదా మీరు? ఎప్పుడు కలవాలా?
మేము ఇంతవరకు కలవలేదండి. ఇప్పుడు కలవాలి, ఇదే ఫస్ట్ టైం.
పోనీ అక్కడ మంగళగిరిలో ఆయన ఆఫీస్ ఉంది, అక్కడికైనా వెళ్ళారా?
వెళ్ళలేదండి మేము అసలుకి. మేము రావడమే ఇక్కడికి వచ్చేసాం అనమాట. అది
సో ఏంటి ఆయన దగ్గరికి వెళ్తే ఏం చెప్దాం అనుకుంటున్నారు?
మేమేం చేద్దాం అనుకుంటున్నాం, మాకు కొంచెం నెల నెల జీతాలు వేస్తాం, కొంచెం మాకు పెంచండి అని చెప్పి అనుకుంటున్నాం. పని ఎక్కువైపోయింది.
చెప్పండి.
జీతాలు సరిపోవట్లేదండి. మరి 10 ఏళ్ల నుంచి, మరి చాలామంది అయితే 10, 15 ఏళ్ల నుంచి చేస్తున్నారు. 300 శాలరీ నుంచి చేశారండి. ఇప్పుడు కేజీ బియ్యం వచ్చేసి 60, 70 రూపాయలైన ఈ రోజుల్లో మేము ఎండిఎం వాళ్ళం. రోజుకొచ్చి మా శాలరీ 100 రూపాయలే. మేము రూములు ఊడవాలి, జావ కాయాలి, గుడ్లు ఉడకబెట్టాలి, ప్రతి వర్క్ మేము చేయాలండి. ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు మేము స్కూల్లోనే ఉంటాం.
అవును.
స్కూల్లో వర్కే చేస్తాం. అదే ఇక్కడ చేసే వరకు బయట చేస్తే మ్యాక్సిమం 12,000 వరకు మేము శాలరీ పొందొచ్చు.
అవును.
అయితే మాకు న్యాయం చేయాలని చెప్పి లోకేష్ గారిని కలవడానికి వచ్చామండి. శాలరీ మాకైతే ఎండిఎం వాళ్ళకైతే మరీ 3,000, వాష్రూమ్ వాళ్ళకే వచ్చేసేమో 6,000 ఇస్తున్నారు. అవి అసలు మాకు ఎటు సరిపోవట్లేదండి. శాలరీ పెంచాలని సార్తో మాట్లాడదామని వచ్చామండి.
2008 డిఎస్సి ఎంటీఎస్ సంబంధించిన సమస్య అన్న.
ఈ 2193 మంది సెలెక్ట్ అయ్యారని చెప్పారు కదా, దాంట్లో మేము 12 మంది అన్యాయానికి గురయ్యామన్న. అది నారా లోకేష్ గారికి కూడా మేము మొన్న ఇంతకుముందు వచ్చి విజ్ఞప్తి చేసాము, చేస్తానని మాట ఇచ్చారు. అదేంటంటే మాకు 12 మందికి కూడా ఈ 2193 మందిలో ఉన్నాం, ఒరిజినల్గా ఉన్నామని చెప్పి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మిగిలిన వాళ్ళందరికీ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాకు మాత్రం పోస్టింగ్ ఇచ్చేటప్పుడు పెండింగ్ పెట్టారండి. దానికి రీజన్ ఏంటని అంటే మేము ఎంక్వైరీ చేసుకుంటే యాక్చువల్గా అయ్యి మా 100% మా పోస్టులు అధికారులు లేకపోతే ఆ గవర్నమెంట్లో ఉన్న పాలకులు ఆ తప్పిదం వల్ల మా 12 మందికి అన్యాయం జరిగింది. మాకు న్యాయం చేయమని
మరి గత 5 ఏళ్లలో ఎవరిని మీరు అప్రోచ్ అవ్వడం కానీ, లేకపోతే మీ సమస్య చెప్పుకోవడం కానీ?
అప్రోచ్ అయ్యామన్నా, దాని ప్రూఫ్లు అన్న ఈ ఇంకో నాలుగేళ్ళ నుంచి తిరుగుతున్నది. ఇయర్ వైజ్కి వచ్చి 2 సార్లు 3 సార్లు వాళ్ళు పెట్టిన లెటర్లు ఇవన్నీ కూడా మేము సమస్య పరిష్కారం అవుతుందని అన్నగారికి చెప్పుకోవడానికి వచ్చామన్న.
సో ఇక్కడికి వస్తే మీ సమస్య పరిష్కారం అవుతుందని నమ్మకంతో ఇక్కడ దాకా వచ్చారు. మీ సమస్య ఏంటి చెప్పుకున్నారా? లోకేష్ గారిని కలిశారా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
హైదరాబాద్ నుంచి, పక్క రాష్ట్రం.
మార్నింగ్ పక్క రాష్ట్రం నుంచి వచ్చాము. ఇక్కడ మేము ఈఎస్ఐ తరఫున కొన్ని మందులు, సర్జికల్స్, ఎక్విప్మెంట్ మేము అన్నీ సప్లై చేస్తాం.
ఫ్రీగా సప్లై. ఓకే, సప్లై చేస్తారు.
ఫ్రీగా కాదు, సప్లై చేస్తాం.
ఓకే.
We are distributor and liaisoner also. For the last 5 years నుంచి మా బిల్స్ అన్నీ పెండింగ్ పెట్టారు. పేమెంట్స్ అస్సలు రావటం లేదు. తద్వారా ఈఎస్ఐ హాస్పిటల్లో కానీ, డిస్పెన్సరీలో కానీ, అక్కడ డయాగ్నోస్టిక్ కిట్స్ కానీ ఇవి లేకపోవటం వల్ల మొత్తం సేవలన్నీ బంద్ అయిపోయినాయి.
అవును. సో ఈఎస్ఐ అనేది చాలా పెద్ద విస్తృతమైన సేవా సంస్థ. దాని నుంచి బిల్స్ కూడా ఆపితే మరి కనీసం దాని మీద ఒక లీగల్గా వెళ్ళడం కానీ అట్లా గత 5 ఏళ్లలో ఏం జరగలేదు సార్ ప్రభుత్వం ద్వారా.
అంటే లీగల్గా కూడా ఇస్తా ఉన్నా, లీగల్గా కూడా నోటీసులు ఇచ్చాం, లీగల్ నోటీస్ కూడా వెళ్ళినాయి. కానీ ఇప్పుడున్న అధికారులు ఏమి దాని మీద యాక్షన్ తీసుకోకుండా బిల్స్ అన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. దాని ద్వారా ఆర్సీ కంపెనీలు, రేట్ కాంట్రాక్ట్ కంపెనీలు ఉంటే వాళ్ళు కూడా సప్లై చేయడం బంద్ చేశారు, ఆపేశారు.
ఆపేశారు. సో
దానివల్ల పేషెంట్లు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు.
అవును, ఈఎస్ఐలో ఒక ట్యాబ్లెట్స్ కానీ
లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్దాం, తద్వారా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తుంది.
రైట్.